హత్య చేయాల్సినటువంటి అవసరం ఏ సమాజానికి ఉంది? క్రైస్తవ సమాజం ఉద్దేశపూర్వకంగా చేస్తున్నటువంటి వ్యక్తులే చేసిండ్రా అని అంటే
క్రైస్తవులే చేసి ఉంటారు అంటున్నారా?
క్రైస్తవ సమాజం ఎవరినైతే కొంతమంది పేర్లు తీసి చెప్తుందో వాళ్ళే చేసి ఉంటారా?
అంటే క్రైస్తవు
కరుణాకర్ సుగుణ అని అంటున్నారు, లలిత్ కుమార్ అంటున్నారు, లేకపోతే గంత అంతకు ముందుకు మొదట షమి అని చెప్పేసి తననన్నారు. ఇవన్నీ ఎవరు చేసి ఉండొచ్చు మరి?
సార్, ఎవరు చేశారనేటువంటిది ప్రవీణ్ గారికి దేవునికి తప్ప ఎవరికీ తెలియదండి. మనకి తెలియకుండా మనకు తెలియకుండా నేను నేను ఎలా ఒప్పుకుంటాను సార్?
అంటే మీరు చేసిరని ఒప్పుకుంటారా? ఆహా, మీరు చేసిరని ఒప్పుకుంటారా?
నేను నేను అలా బహిరంగంగా మాట్లాడకూడని విషయాలు ఉన్నాయి సార్. ఇవి అవి మాట్లాడకూడదండి. తీర్పు వస్తుంది, న్యాయ వివరణ వచ్చిన తర్వాత మనకు అర్థం అవుతుంది. కానీ ఎవరిని కూడా నువ్వు తీర్పు తీర్చొద్దని బైబిల్ చెప్తుంది, ఎవరిని కూడా వేలు పెట్టి చూడొద్దని అంటుంది.
బట్ కానీ క్లియర్గా తీర్పు చెప్పకూడదు, వేలు పెట్టి చూపించొద్దు అని చెప్పేసి బైబిల్లో ఉంది అని అంటారు. బట్ క్రైస్తవ క్రైస్తవులందరూ కూడా క్లియర్గా క్రి
అసలు అబద్ధ అసలు అబద్ధ సాక్ష్యాన్ని కూడా పలకొద్దని ఉందండి.
రైట్ అయితే
అబద్ధ సాక్ష్యాన్ని కూడా అసలు తెలియని దాని గురించి సాక్ష్యం పలకొద్దని ఉంది.
ఓకే, అట్లాంటప్పుడు అట్లాంటప్పుడు మరి ఎవరు చూసిర్రు అని చెప్పేసి ప్రవీణ్ పగడాలది హత్య అని చెప్పేసి క్రైస్తవ సమాజం వాదిస్తుంది.
నీ పొరుగువారి మీద కూడా. అంటే ఆ టైంలో ఈయన్ని చంపేస్తామని ఈయన ఈయన కొంత వ్యతిరేకత అనేటువంటిది కొంత కొన్ని సమాజాలను బట్టి ఉన్నాయండి, కొన్ని వర్గాలను బట్టి ఉన్నాయి. కాబట్టి చనిపోయినప్పుడు ఎవరికైనా వాళ్ళ మీద అనుమానం రావడం అనేటువంటిది సహజ సిద్ధమే. కాబట్టి ఆ విధంగా మా క్రైస్తవులు కూడా అనుమానించడంలో తప్పేం లేదు. ఎందుకంటే ఆ వాళ్ళకి వీళ్ళకి మధ్యన డిబేట్లు జరగవచ్చు, మాటల యుద్ధం జరగవచ్చు, లేదంటే చంపేస్తామనేటువంటి బెదిరింపులు కూడా నాకు ఉన్నాయి అన్నట్టుగా ఫేస్బుక్లో కూడా ఆయన చాలా పోస్టులు పెట్టుకున్నారు. నన్ను కాపాడండి, పలానా వాళ్ళు చంపేస్తానంటున్నారు, నాలుక తీసేస్తానంటున్నారు అనేటువంటివన్నీ కూడా ఆయన అంతటా ఆయనగానే పోస్టులు పెట్టుకున్నటువంటి కారణాన్ని బట్టి కూడా కొంతమంది అయ్యి ఉండొచ్చు అనేటువంటి అభిప్రాయం కూడా క్రైస్తవులకు రావడంలో తప్పు లేదంటాను. ఎందుకంటే వాళ్ళు అలా మాట్లాడారు.
ఇప్పుడు మనము కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. నిజంగా అంటే క్రైస్తవ్యాన్ని నమ్మేటటువంటి వ్యక్తులు, పాస్టర్లు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, లేకపోతే ఇతర ఇతర వ్యక్తులు ఎవరైనా కానీ, మీరు చదువుతున్నటువంటి బైబిల్లో ఇతర మతాలకు సంబంధించిన గ్రంథాలని, వాటికి సంబంధించినటువంటి అంశాలను తీసి వెలికి తీసి వాటిని చులకన చేస్తూ మాట్లాడండి, తిట్టండి అని చెప్పేసి బైబిల్లో ఉందా? ఉందా లేదా?
ఈ ప్రశ్న ఈ ప్రశ్న మీరు ఎందుకు తిట్టమనండి?
ఉందా లేదా? తిట్టమని, వేరే దేవతలను వేరే గ్రంథాలను తిట్టమని చేయమని.
అంటే వేరే దేవతను తిట్టమని, వేరే గ్రంథాల యొక్క ప్రస్తావన చేయమనండి? ఎక్కడా లేదండి.
మరి లేనప్పుడు ప్రతి pastor ఎగ్జాంపుల్గా తీసుకొని హిందూ గ్రంథాలని లేకపోతే ఇటు ఖురాన్ను తీసుకొని ఎందుకు ఎక్స్ప్లెనేషన్ చేసి కంపారిజన్ చేస్తూ మాట్లాడుతున్నారు?
అదే కదండి వచ్చిన సమస్య.
అంటే ఇది క్రైస్తవుల తప్పే ఈ విషయంలో.
క్రైస్తవులు తప్పు అని అనట్లేదండి. క్రైస్తవుల్లో కొంతమంది చేసేటువంటి ఆ పనుల వల్ల పూర్తి మార్క్ అంతా కూడా పాస్టర్ల మీద, క్రైస్తవ్యం మీద, అన్నిటికీ మించి క్రీస్తు మీద పడేటువంటి అవకాశం ఎక్కువ కనబడుతుందండి. ఈ రోజున ప్రవీణ్ పగడాల అనేటువంటి ఆ దైవజనుడు చాలా గొప్ప దైవజనుడు అండి.
చాలా మంచి స్వభావి. ఇంచుమించుగా ఇరవై కుటుంబాల హైందవ కుటుంబాలకి ఉపాధిని అందించినటువంటి వ్యక్తి ఆయన.
హ్మ్.
చాలామంది అనాథుల్ని చేరదీసినటువంటి వ్యక్తి ఆయన. చాలామంది ఆడపిల్లలను కూడా చదివించి పెళ్లిళ్ళు చేసి ఉద్యోగాలకు కూడా నడిపించినటువంటి వ్యక్తి ఆయన. ఆయన మూలంగా ఆయన ద్వారాగా పోషించబడే వ్యక్తులు చాలామంది ఉన్నారు. కానీ ఈ రోజున ఆయన చనిపోతే ఒక వర్గం చాలా ఏడుస్తుంది, కొన్ని వర్గాలు దుఃఖపడుతూ దుఃఖపడకపోగా ఆయన యొక్క మరణాన్ని సంతోషించినటువంటి వ్యక్తులు కూడా లేకపోలేదు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందంటే కేవలం వాళ్ళ మనోభావాలను దెబ్బతీసేటువంటి విధంగా ఒకానొక సమయంలో ఈయన మాట్లాడాడు కనుక.
హ్మ్.
లేకపోతే నేను ఎప్పుడూ ఒక మాట ఒక ఒకటి నమ్ముతానండి, మనిషి చనిపోయిన తర్వాత శత్రువు సైతం కళ్ళంటి నీళ్ళు పెట్టాలి, బ్రతుకుతే అలాంటి బ్రతుకు బ్రతకాలి అనేటువంటి ఒక నమ్మకంలో నేను ముందుకు వెళ్తూ ఉంటాను.
అవును.
జరగదనుకోండి, శత్రువులు మనకు వద్దన్నా సరే మనం చాలా మందికి శత్రువులుగా కనబడతా ఉంటాం.
హ్మ్.
కానీ అంత మంచి మనిషి కూడా, అంత గొప్ప సావుకుడు కూడా, ఇన్ని అద్భుతమైనటువంటి ప్రేమకు సంబంధించినటువంటి నీతి కార్యాలు చేసిన వ్యక్తి కూడా ఈ రోజున చాలా మంది ఆయన మరణాన్ని బట్టి సంతోషించడం, దూషించడం, నీకు చావు రావాలనడం అనేటువంటి దాని వెనకాల ఉన్న కారణం ఒకటే, కొన్ని మతాలని కొన్ని వర్గాల్ని మనోభావాలను దెబ్బతీసేటువంటి విధంగా ఆయన బోధలు ఉన్నాయి కనుక ఆయన బ్యాడ్డాడే కానీ ఆయన వాస్తవానికి బ్యాడ్ మనిషి కాదండి.
ఓకే.
ఆ ఆ బోధలను బట్టి ఆయన బ్యాడ్డా ఉండొచ్చు, ఆ గ్రంథాల యొక్క ప్రస్తావన బట్టి ఆయన బ్యాడ్డా ఉండొచ్చు, కానీ నూటికి నూటి శాతం కూడా చాలా మంచి మనిషి అండి. ఈ రోజు నిజంగా చాలా మంచి మనిషి. ఎందుకంటే నాకు కూడా చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. వాస్తవానికి ఆయన నేను నా మీటింగ్కి పిలవాలండి, మీటింగ్కి పిలవాలి.
హ్మ్.
కాకపోతే ఈలోగానే అదంతా కూడా జరిగిపోయింది.